డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, SAP, advance Excel, MS Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా Tally TEPL certificates provide చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో 18,000+ స్టూడెంట్స్ ట్రైన్ అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. 35K+ subscribers తో Tally Lokesh channel AP and TS number 1 Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు Tally సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara circle, above Indian Overseas Bank, Obul Reddy complex, Kadapa.
Yeah, once again good evening, good evening all of you. So last classes లో ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Anyone please confirm once. క్లియరా? Any doubts?
Sir ప్రాక్టీస్ చేయలేదు సార్ ఈరోజు.
క్లియరా?
ఈరోజు సండే కదా సార్, సిస్టమ్ అవైలబుల్ లేదు sir.
Okay, good. Remaining persons? Okay, చెప్పండి. రిమైనింగ్ పర్సన్స్ మా హరి క్లియరా? Clear? Okay.
Clear sir.
Okay guys, so today ఒక చిన్న టాపిక్ చెప్పి లీవ్ చేద్దాం. సండే కదా, రెస్ట్ తీసుకోండి. బట్ ఏంటంటే మనకి సిలబస్ అవ్వాలి కాబట్టి ఏదో ఒక టాపిక్ డిస్కస్ చేద్దాం. ఓకే, సో టుడే వచ్చేసి మనకి లైక్ ఒక చిన్న టాపిక్ డిస్కస్ చేద్దాం. ఇప్పుడు బ్యాలెన్స్ షీట్ అయినా, ప్రాఫిట్ అండ్ లాస్ అయినా, ట్రయల్ బ్యాలెన్స్ అయినా, ఓకే, స్టాక్ సమ్మరీ అయినా, tally నుంచి ఎక్సెల్కి ఎలా ఎక్స్పోర్ట్ చేయాలి, జేపీజీకి ఎలా ఎక్స్పోర్ట్ చేయాలి, పీడిఎఫ్కి ఎలా ఎక్స్పోర్ట్ చేయాలి అనేది టెక్నికల్ పాయింట్ చెప్తాను. Trial balance, balance sheet, profit and loss, stock summary ఏదైనా కూడా ఓకే, ఏ విధంగా మనం ఎక్స్పోర్ట్ చేస్తామో టుడే క్లాస్లో నేను క్లియర్గా చూపిస్తాను. ఓకేనా?
ఓకే, స్క్రీన్ కనపడుతుంది కదా. ఇప్పుడు Tally Prime 6.0 open చేశాను. ఆల్రెడీ నేను ఎగ్జిస్టింగ్ కంపెనీ తీసుకుంటాను, లోకేష్ ప్రైవేట్ లిమిటెడ్. ఇది ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కంపెనీ, దీన్నే ఓపెన్ చేస్తాం. వీటిలో ఆల్రెడీ ట్రాన్సాక్షన్స్ అన్ని పోస్ట్ చేసి ఉంటాము, లాస్ట్ క్లాసెస్లో జరిగి ఉంటాయి కదా, అవన్నీ పోస్ట్ చేసి ఉంటాం. ఓకే, ఇప్పుడు నేను బ్యాలెన్స్ షీట్కి వెళ్ళా, Alt F1 expand ఇచ్చా. ఓకే, ఈ బ్యాలెన్స్ షీట్ని ఎక్సెల్లోకి ఎక్స్పోర్ట్ చేయాలి. సో తర్వాత జేపీజీగా మార్చాలి. సో తర్వాత పీడిఎఫ్గా కూడా మార్చాలి. ఎలా మార్చాలి, ఎలా ఎక్స్పోర్ట్ చేయాలి అనేది చూద్దాం. డెస్క్టాప్ మీద ఒక ఫోల్డర్ క్రియేట్ చేసుకుందాం. డెస్క్టాప్ మీద ఒక ఫోల్డర్ అనేది నేను క్రియేట్ చేసుకుంటాను. డేటా అని చేసుకుంటా. Okay, done. ఇప్పుడు ఎక్స్పాండ్ చేసిన తర్వాత Alt F1 పైన ఎక్స్పోర్ట్ ఉంది కదా, ఎక్స్పోర్ట్ కరెంట్ కాన్ఫిగర్, కొంచెం కిందికి రండి, ఫైల్ ఫార్మాట్. ఇక్కడ మనకి JPG, PDF, HTML, Excel, okay, XML ఇలా చాలా ఉంటాయి. మనకి ఫస్ట్ కావాల్సింది Excel స్ప్రెడ్ షీట్. ఎక్కడ పాత ఉంది? ఇది డి డ్రైవ్లో ఉంది, దాన్ని మార్చాలి. Select from drive, desktop, desktop మీద డేటా అనే ఒక ఫోల్డర్ని క్రియేట్ చేశాను. Enter, enter. Okay, file name వచ్చేసి బీ షీట్. ఓకే, ఇలా సెటప్ చేసుకోవాలి. సెటప్ చేసుకొని ఎస్కేప్ ఇవ్వండి. ఎస్కేప్ ఇచ్చి ఎక్స్పోర్ట్ చేయండి. ఆ బ్యాలెన్స్ షీట్ డేటా మొత్తం కూడా ఎక్సెల్లోకి ఎక్స్పోర్ట్ అయిపోయి ఉంటుంది. కావాలంటే చూడండి, డేటా ఓపెన్ చేయండి. బీ షీట్ వచ్చిందా చూడండి. టోటల్గా ఆ Tally లో ఉన్న డేటా ఏదైతే ఉందో బ్యాలెన్స్ షీట్ అవి ఇక్కడికి వచ్చేసాయి. క్లియరా? ఇలాగా.
Yes sir.
Okay, done. ఇక్కడ మీరు ఏమైనా మాడిఫికేషన్లు చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ఏ వాల్యూస్. నెక్స్ట్ ఇప్పుడు ఇదే బ్యాలెన్స్ షీట్ని మనం ఎక్సెల్లోకి ఎక్స్పోర్ట్ చేసాం. సేమ్ మళ్ళీ అదే ప్లేస్లోకి వెళ్ళి ఎక్స్పోర్ట్ కరెంట్ కాన్ఫిగర్ Excel తీసేసి జేపీజీగా పెడదాం. జేపీజీ ఫోల్డర్ పాత్ మార్చాలి కదా, open, select from drive, desktop, data, enter, escape. So మళ్ళీ ఎక్స్పోర్ట్ చేద్దాం.
ఇప్పుడు అది జేపీజీగా మారింటది. కావాలంటే చూడండి, వచ్చిందా? డెస్క్టాప్ మీద డేటాలోకి వెళ్ళండి. ఇక్కడ బీ షీట్ చూడండి.
వచ్చింది.
యా,
వచ్చింది సార్.
బీ షీట్గా వచ్చేసింది. దీన్ని ఏమంటాం మనం? JPEG ఫైల్ అంటాం. ఇదే డేటాని PDF ఎలా మార్చాలి?
సేమ్ అక్కడ format change చేసుకోవడమే కదా sir.
Export Current configure
Current config
JPEG తీసేసి read only document,
file format లో PDF.
folder path, select from drive, desktop, data, export. Desktop వెళ్ళి చూడండి, వచ్చిన PDF చూడండి. ఒకే డేటాని ఎక్సెల్లోకి Export చేసాం, PDF గా ఎక్స్పోర్ట్ చేసాం, JPEG కూడా మార్చాం.
Yes sir.
ఇలా చేయొచ్చు.
Yes sir.
Escape ఇవ్వండి, ప్రాఫిట్ అండ్ లాస్లోకి వెళ్ళండి, ఆల్ట్ F1 ఇవ్వండి, ఎక్స్పాండ్. ఇప్పుడు ఇదే డేటాని సేమ్ ముందు ఎలా చేసామో అలాగే చేద్దాం. Export, current, configure, file format, Excel spreadsheet, folder path, select from drive, desktop, data, export. Profit and loss ఉందా చూడండి, ఎక్స్పోర్ట్. నెక్స్ట్ ఇదే డేటాని జేపీజీగా ఎలా మార్చాలి? Current, configure, JPEG, desktop, export. వచ్చిందా ఇక్కడ? ఇలా. తర్వాత ఇదే డేటాని PDF ఎలా మార్చాలి? Current, configure, file format, PDF, export. వచ్చిందా PDF? ఇలాగా.
Clear? Profit and loss data కూడా మార్చాం.
Yes sir.
Balance sheet data export చేశాను, ప్రాఫిట్ అండ్ లాస్ డేటా కూడా ఎక్స్పోర్ట్ చేశాను. Okay, escape. Next stock summary. ఇది మీకు రేపు చెప్తాను కదా క్లాస్ ఇన్వెంటరీ, అప్పుడు మీకు అర్థమవుతుంది stock summary. Alt F1 expand, F12 configure, show goods inwards yes, show goods outwards yes. ఇంకా రిమైనింగ్ ఆప్షన్స్ మనకు అవసరం లేదు. ఇప్పుడు ఈ డేటా ఏదైతే ఉందో ఈ డేటా యాజ్ it is గా సేమ్ అవి ఎలా ఎక్స్పోర్ట్ చేస్తారో ఇవి కూడా అలాగే ఎక్స్పోర్ట్ చేద్దాం. Export current configure Excel, folder path, select from drive, desktop, data, export. వచ్చింది ఇక్కడ STK SVM ఇలా.
Yes sir.
మళ్ళీ export current configure Excel JPEG export. చూసారా? ఇన్వర్డ్స్ అంటే పర్చేజెస్, అవుట్వర్డ్స్ అంటే సేల్స్. రేపటి క్లాస్లో మీకు ఇది బాగా అర్థమవుతుంది. ఇదే డేటాని PDF export. Next display more reports, trial balance, Alt F1, export current configure Excel export. చూడండి, బీ షీట్ 3 ఉన్నాయి, ప్రాఫిట్ అండ్ లాస్ 3 ఉన్నాయి, ఎస్టీకే సమ్ 3 ఉన్నాయి, ట్రయల్ బ్యాలెన్స్.
Next export current JPEG export trial balance. Export current configure PDF. Trial balance. ఇలాగ క్లియర్ అమ్మా? అర్థమైందా కాన్సెప్ట్? సో బ్యాలెన్స్ షీట్ అయినా, ప్రాఫిట్ అండ్ లాస్ అయినా, Trial balance అయినా, స్టాక్ సమ్మరీ అయినా, Tally లో నుంచి మనం Excel ఎలా కన్వర్ట్ చేయాలి, JPEGగా ఎలా కన్వర్ట్ చేయాలి అండ్ PDF ఎలా కన్వర్ట్ చేయాలి అనేది టుడే క్లాస్లో క్లియర్గా డిస్కస్ చేస్తాం.
Yes sir.
మనం సబ్జెక్ట్ ఉంటుంది, మధ్య మధ్యలో టెక్నికల్ పాయింట్స్ కూడా ఉంటాయి, అది కూడా మీరు ప్రాక్టీస్ చేస్తూ రావాలి. ఓకే, క్లియర్ కదా? దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm.
Sir ఇప్పుడు Excel ఉంటే మళ్ళీ Tally లో చేసుకోవచ్చా సార్? ఇప్పుడు మనం Tally ఎక్స్పోర్ట్ చేసాం కదా సార్.
Further discuss చేస్తాం. అవి 4.0 ఆప్షన్స్ లో వస్తాయి, అవి అక్కడ చెప్తాను. వాట్సాప్ ఎలా PDF send చేస్తారు, Excel నుంచి డేటాను Tally లోకి ఎలా ఇంపోర్ట్ చేస్తారు, అవి అక్కడ.
Sir.
ఇంకా మనం బేసిక్ లో ఉన్నాం కదా. ఓకే.
Yeah.